జనసంద్రం ముందు సముద్రమే చిన్నబోయింది. ఇదేం అతిశయోక్తి కాదు. టీ ట్వంటీ ప్రపంచకప్ విజేతలుగా భారత్లో అడుగుపెట్టిన టీమిండియా క్రికెటర్లకు ముంబై మహానగరంలో కళ్లు చెదిరిపోయే రీతిలో ఘన స్వాగతం లభించింది. ముంబై మెరైన్ డ్రైవ్ మొత్తం ఇసకేస్తే రాలనంత జనం. ప్రతి ఒక్కరూ భారత జట్టు విజయాన్ని అభినందిస్తూ త్రివర్ణ పతాకాలతో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా గంటల తరబడి సంబరాల్లో మునిగిపోయారు. Captain Rohit Sharma, coach Rahul Dravid, king Virat Kohli సహా టీమిండియా ప్లేయర్లంతా ప్రత్యేక వాహనంపై ప్రయాణిస్తూ టీ ట్వంటీ వరల్డ్ కప్తో అభిమానులను పలకరించారు. జన సునామీలా తరలివచ్చిన ఫ్యాన్స్ను ఫోటోలు తీసుకుంటూ తమకు దక్కుతున్న ఈ ఆదరణపై క్రికెటర్లు, కోచింగ్ స్టాఫ్ ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. దక్షిణాఫ్రికాను ఫైనల్లో ఓడించి భారత్ టీ ట్వంటీ ప్రపంచకప్ను రెండోసారి కైవసం చేసుకోగా, ఫైనల్ ముగిసిన మూడు రోజుల తర్వాత భారత్ చేరుకున్న ఆటగాళ్లు ఈ ఉదయం ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. మోదీ అభినందనలు అందుకున్న తర్వాత ముంబైకి చేరుకున్న ఆటగాళ్లకు ఈ స్థాయిలో welcome లభించింది. అనంతరం వాంఖడే స్టేడియంలో ప్రపంచకప్ విజేతలను బీసీసీఐ ఘనంగా సత్కరించింది. చేసిన ప్రకటన మేరకు నూట పాతిక కోట్ల రూపాయల భారీ పారితోషికంతో ఆటగాళ్ల ప్రతిభను గౌరవించింది బీసీసీఐ.